తెలుగుదేశం పార్టీ విజయంతోనే మన భవిష్యత్ ముడిపడి ఉందని పిలిస్తే పలికే నాయకుడు మన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్నే మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకుందామని ఎమ్మెల్యే తనయుడు గద్దె రాజేష్ అన్నారు. పొరపాటున ఒక్కసారి వైసీపీకి ఓటు వేసిన పాపానికి రాష్ట్ర ప్రజలు, విజయవాడ ప్రజలు నానా కష్టాలు పడుతున్నారన్నారు. జగన్ ప్రభుత్వంలో ఆగిపోయిన అభివృద్ధి కొనసాగించేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
తూర్పు నియోజకవర్గం 3వ డివిజన్ రామచంద్రనగర్ ఆయుష్ హాస్పిటల్ వెనుక ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె రాజేష్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దె రాజేష్ మాట్లాడుతూ డివిజన్లోని ప్రతి అపార్ట్మెంటుకు వెళ్లి ప్రతి ఒక్కరిని కలుసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ప్రతి అపార్ట్మెంటులోనూ విశేష స్పందన లభిస్తోందని, అపార్ట్మెంటు వాసులతో మాటామంతి కలిపి వారి నుంచి సమాచారం అడగ్గా జగన్ ప్రభుత్వం వచ్చాక గత 5 ఏళ్ల నుంచి అభివృద్ధి లేకుండా చేశారని చెప్తున్నారన్నారు. అమరావతి రాజధానిని అభివృద్ధి చేసి ఉంటే విజయవాడకు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చేదని, రాజధాని ప్రాంత వాసులుగా సగౌరవంగా తిరిగేవారమని, జగన్ తీరుతో రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కేశినేని చిన్ని చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తున్నామన్నారు. పొరపాటున ఒక్కసారి వైసీపీకి ఓటు వేసిన పాపానికి రాష్ట్ర ప్రజలు, విజయవాడ ప్రజలు నానా కష్టాలు పడుతున్నారన్నారు. జగన్ ప్రభుత్వంలో ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగేందుకు, నియోజకవర్గం డివిజన్ ప్రగతి పథంలో ముందుకు వెళ్లేందుకు సైకిల్ గుర్తుకే ఓటు వేసి జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గద్దె రామ్మోహన్ను ఎమ్మెల్యేగా, కేశినేని శివనాథ్ను ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
చాలా లా అండ్ ఆర్డర్ సమస్యలా కూడా ఉంది. మేము ఎంతమందికి చెప్పినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్తా ఉన్నారు. ఇలాంటివన్నీ మారాలి. అలాగే చదువుకున్న యూత్ ఉన్నారు, వారందరూ కూడా ఉద్యోగాలు లేక బీటెక్లు చదివి కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదంతా మారాలి. మళ్ళీ డెవలప్మెంట్ రావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి మేమందరికీ చెప్తా ఉన్నాము. మాకన్నా ముందే వాళ్ళు మాకు ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, భారీ మెజారిటీతో ఇక్కడ తూర్పులో గద్దె రామ్మోహన్ గారు, అలాగే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే తరుణం ఆసన్నమైందని మాకే చెప్తా ఉన్నారు. ఇక్కడ పాజిటివ్గా ఉంది బాగా రెస్పాన్స్. అలాగే ఇక్కడ ఉన్న జనసేన నాయకులకు కూడా మేము ప్రజలకు కూడా చెప్తా ఉన్నాము, జనసేన కూటమి అభ్యర్థి అని చెప్పి. వారు కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. మేము తప్పకుండా ఇక్కడ గెలుస్తామని పూర్తి నమ్మకం మాకు ఉంది. జై తెలుగుదేశం, జై జనసేన, కూటమి వర్ధిల్లాలి.